నమస్తే, welcome to Top9News. Moosapet మండల కేంద్రంతో పాటు నిజాలాపూర్లో వేముల, తుంకినీపూర్, సంకలమది, చక్రపూర్, జనంపేట, పోల్కంపల్లి, తిమ్మాపూర్ తదితర గ్రామాలలో సోమవారం నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచులు ప్రమాణ స్వీకారం చేశారు. మూసాపేట సర్పంచ్ గడ్డ మహేందర్ గ్రామ సర్పంచ్ గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా మూసాపేట గ్రామ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని, గ్రామంలో కావలసిన కనీస మౌలిక సదుపాయాలు, వసతులు, అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలందరికీ చేరదీసే జిల్లాలోనే మూసాపేట గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా నిలబెడతామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యే జిఎంఆర్ సహకారంతో మూసాపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. నూతనంగా ఎన్నికైన ఉప సర్పంచ్ ఎండి కలీం ఈ సందర్భంగా మాట్లాడుతూ సర్పంచ్, వార్డు మెంబర్లు అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి మూసాపేట గ్రామ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తామని, గ్రామంలో కావలసిన అన్ని రకాల వసతులు, సదుపాయాలు, సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు అందేలా చొరవ తీసుకుంటానని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కృష్ణయ్య, మాజీ సర్పంచ్ భాస్కర్ గౌడ్, మాజీ ఎంపీపీ గూపని కళావతి కొండయ్య, మాజీ కోఆప్షన్ నెంబర్ మదీనా జమీర్, వార్డు సభ్యులు బాబా, నాయకులు ఉండే కోడు కృష్ణ, ఖాదర్, అబ్దుల్ ఖదీర్, కాజా మైనార్టిన్ తదితరులు పాల్గొన్నారు.
కొట్టిన తర్వాతనే మిగతా వాళ్ళు కొట్టాలి.
కింద ఏంటి కోసం పైన అబ్బా ఏం బ్రో కొట్ల కావాలి ఇది.
వార్డు మెంబర్లు ఒకరొకరు వచ్చి వార్డు మెంబర్లు.
కింద కింద
వార్డు మెంబర్లు బాగా మొక్కుండి పరిపాలన బాగా అభివృద్ధి చేయాల్సి పరుగులు తీయాలి.
ఈడ ఒకటే ఒకటే పెట్టాను. మళ్ళీ బస్ స్టాండ్ ఒకటి, వచ్చినాక ఒకటి.
ఓకే, వార్డు నెంబరా?
మాజీ సర్పంచ్ భాస్కర్ గౌడ్ గారు.
3 महीना में दे।
తిరుపతి గౌడ్ ఉన్నాయా? కొట్టకూడదనే చెప్పాలి. పేపర్ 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 है उसका।
పంచాయతీ సర్పంచ్నైన
గ్రామ పంచాయతీ సర్పంచునైన
గడ్డం మహేందర్ అని నేను
గడ్డ మహేందర్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేరుతో సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేరుతో సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
మూసాపేట
గ్రామ పంచాయతీ 8వ వార్డు సభ్యునిగా ఎన్నికై ఉప సర్పంచ్గా బాధ్యతలు నిర్వహిస్తున్న మహమ్మద్ కలీం అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకంతో మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంతో నిర్వహిస్తానని భగవంతుని పేరు మీదుగా
గ్రామ పంచాయతీ 8వ వార్డు సభ్యునిగా ఎన్నికై ఉప సర్పంచ్గా బాధ్యతలు నిర్వహిస్తున్న మొహమ్మద్ కలీం అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకంతో మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంతో నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. గ్రామ పంచాయతీ 1వ
ఒకటో వార్డు
మెంబర్గా ఎన్నికైన
మెంబర్గా ఎంపికైన
కౌరంపేట మంజుల
కారంపేట
శాలువాతో సత్కరించడం జరుగుతుంది. కావున అందరూ కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలని కోరుతున్నాం. సర్పంచ్ గారిని శాలువాతో సత్కరించడం జరుగుతుంది.
ఒక్క నిమిషం.
పంచాయతీ రెండవ వార్డు
పంచాయతీ రెండవ వార్డు
గ్రామ పంచాయతీ మూడవ వార్డు సభ్యురాలిగా ఎన్నికైన ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ మూడవ వార్డు సభ్యురాలిగా ఎన్నికైన చేస్తున్నాను.
అందరికీ ధన్యవాదాలు.
మూసాపేట గ్రామ పంచాయతీ నాలుగవ వార్డు సభ్యునైన మొహమ్మద్
గ్రామ పంచాయతీ నాలుగవ వార్డు మహమ్మద్ కాజమైన అను నేను శాసనం ద్వారా
అని నేను అందరికీ నమస్కారం.
గ్రామ పంచాయతీ ఐదవ వార్డు సభ్యురాలిగా ఎన్నికైన బండ్ల వసంత అనే
గ్రామ పంచాయతీ ఐదవ వార్డు సభ్యురాలుగా ఎన్నికైన పట్ల వసంత అను నేను ప్రమాణం చేస్తున్నా.
అను నేను ప్రమాణం చేస్తున్నా.
గ్రామ పంచాయతీ ఆరవ వార్డు సభ్యునిగా ఎన్నికైన కావలి రాజు అను నేను శాసన సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఆరవ వార్డు సభ్యుడిగా ఎన్నికైన కావలి రాజు అను నేను శాసనం ద్వారా సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ ప్రజలకు మరియు నాకు ఓటు గెలిపించిన నా వార్డు సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు.
గ్రామ పంచాయతీ ఏడవ వార్డు సభ్యునిగా ఎన్నికైన వాకిటి శ్రీనివాసులు అను నేను శాసనం ద్వారా ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ ఏడవ వార్డు సభ్యునిగా ఎన్నికైన వాకిటి శ్రీనివాసులు అను నేను ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ 9వ వార్డు సభ్యుడిగా ఎన్నికైన జింకల నరసింహను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
తొమ్మిదవ వార్డు సభ్యునిగా ఎన్నికైన జింకల నరసింహను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. వార్డు సభ్యురాలిగా ఎన్నికైన నేను గోవిందు గారు పద్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
వార్డు సభ్యురాలుగా ఎన్నికైన నేను గోవిందు గారి పద్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
స్వస్తవాగం సస్తనోభిः విషేమదేవయితం యదాయుః స్వస్తి న ఇంద్రో రుద్రశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిర్దదాతు.
నేను అటెండర్
ఓం అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి భవతి ఆపో వై అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి ఆయతనం వేద ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో వాయోరాయతనవాన్
ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయింది. దాని తర్వాత మన ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల మేరకు ఈరోజు తొలి ఈ యొక్క బాడీ తొలి సమావేశాన్ని, గ్రామ పంచాయతీ తొలి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మూసాపేట గ్రామ పంచాయతీ కార్యాలయం నందు గౌరవ సర్పంచ్ గారు గడ్డ మహేందర్ గారి అధ్యక్షతన మరియు అధ్యక్షతన గ్రామ సభ సమావేశాన్ని ఏర్పాటు గ్రామ పంచాయతీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి కానీ గౌరవ ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా గౌరవ వార్డు సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ యొక్క మన ఈ సమావేశం నందు గ్రామానికి సంబంధించినటువంటి సమస్యల పైన, అదేవిధంగా పరిపాలనా విధంగా మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి అంశాల మీద చర్చ జరుగుతుంది. కానీ ఇంకా ఈ యొక్క సమావేశాన్ని తదుపరి ఇంకా కొనసాగిస్తామని అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మన గ్రామ సర్పంచ్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మూసాపేట గ్రామ సర్పంచ్గా ఎన్నికల్లో పోటీ చేసి అందరి ఆశీస్సులు, గ్రామ ప్రజల ఆశీస్సులతో ఎన్నికై ఈరోజు గ్రామ పంచాయతీ యందు బాధ్యతలు స్వీకరించి మా డిప్యూటీ సర్పంచ్ గారు మరియు వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున మరియు పంచాయత్ సెక్రటరీ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి సమావేశం ముగింపుగా.
నమస్కారము. మా యొక్క సర్పంచ్, మా యొక్క వార్డు సభ్యులకు అందరికీ ధన్యవాదములు. మేము ఈరోజు బాధ్యతలు స్వీకరించినాము. రేపటి నుండి శాయశక్తులుగా గ్రామాన్ని ముందుకు తీసుకువెళ్తాము. అందరం మేమంతా ఒకే తాటిపై నడుపుతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మూసాపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నన్ను యువకులు, పెద్దలు మరియు మహిళా సంఘాలు అందరూ కూడా నా వెంబడి ఉంటూ మొత్తం భారీ మెజార్టీతో నా వార్డు సభ్యుల్ని నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా రుణపడి ఉంటా. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమావేశంలో అందరూ మా వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ గారు, సెక్రటరీ గారికి కూడా మరియు ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నా. రేపు జరగబోయే ప్రతి సమస్య మీద మా దృష్టికి తీసుకురండి. గ్రామాభివృద్ధిలో ముందంజ ఉంటూ మీ సేవలు చేయడానికే మేము వచ్చినాం కాబట్టి తప్పకుండా మా గ్రామ అభివృద్ధికి మేము పాటుపడతామని తెలుపుతూ ముగిస్తున్నాం.
ఎమ్మెల్యే సహకారం.
ఎమ్మెల్యే సహకారంతో మరియు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము సర్పంచ్గా ఎన్నికైనాం. మా మధుసూదన్ రెడ్డి అన్న గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జిఎంఆర్, జై జిఎంఆర్.
జిఎంఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.